Friends, welcome to my channel. Video వచ్చేసి మీరు ఆల్రెడీ చూసుంటారు తమ్నేల్లో, బాసరకి వెళ్తున్నాము అక్షరాభ్యాసం కోసం. విధుకి చేయించడానికి. విషుకి ఆల్రెడీ చేపించాం, కానీ అప్పుడు బాసర లేదు అని ఇప్పుడు వాడికి కూడా చేపించాము. ట్రైన్లో కొంతమంది పరిచయం వాళ్ళతో కూడా దిగాము. ఈ వీడియో వచ్చేసి మాత్రం మేము అక్కడ మార్నింగ్ మార్నింగ్ గోదావరికి వెళ్ళాము. కార్తీక పౌర్ణమి, సారీ, కార్తీక మాసం కాబట్టి దీపాలు వదిలేస్తే మంచిదని చెప్పేసి గోదావరిలో దీపాలు వదిలేస్తున్నాము. స్నానం చేసిన తర్వాతకి వాటర్ మాత్రం చాలా చాలా చల్లగా ఉన్నాయి, చాలా చలేసింది. సో అందుకే పిల్లలు రాలేదు, వాళ్ళు పైనే ఉన్నారు. నెక్స్ట్ వచ్చేసి మీకు గోదావరి వ్యూ చూపిస్తాను, చూడండి ఎంత పెద్దగా ఉందో. మనకు దూరంలో బ్రిడ్జ్ కూడా కనిపిస్తుంది, చూపిస్తాను 1 మినిట్. అగో చాలా అంటే చూడు చాలా పెద్దగా ఉంది, బ్రిడ్జ్ కూడా ఉంది. అక్కడ నుంచి వ్యూ అయితే చాలా అంటే చాలా బాగుంది. ఎంత పెద్దగా ఉందో చూడడానికి. ప్లస్ దాంట్లో చాలా వాటర్ ఉన్నాయి, ఎందుకంటే ఇటు సైడ్ చాలా వర్షాలు వచ్చాయి కదా, కామారెడ్డి, నిజామాబాద్ సైడ్. సో అందుకే ఎక్కువ వాటర్ ఉన్నాయి. తర్వాత వాళ్ళని రమ్మంటున్నాను పిల్లల్ని, కానీ వాళ్ళు వచ్చి వెళ్ళారు. జస్ట్ పిక్ యాడ్ చేసాము. తర్వాత ఇది వచ్చేసి మేము అక్కడ వెళ్ళి నైట్ వెళ్ళేసరికి 2:30 అయింది అనుకుంటా అరౌండ్. ఇప్పుడు రూమ్ తీసుకున్నాము, TTD 100 rooms అని. ఆ రూమ్స్ అనమాట, చాలా బాగున్నాయి. రెడీ అయ్యి ఇంకా అక్షరాభ్యాసం చేయించడానికి టికెట్స్ తీసుకోవాలి అవన్నీ అని చెప్పేసి వెళ్తున్నాము. వెళ్ళేటప్పుడు వీడియోస్ తీసాము. ఇక్కడ వాడు ఆపేయండి అని అంటున్నాడు వీడియోస్. అక్కడికి వెళ్ళి టికెట్స్ తీసుకొని 100 rupees ticket, sorry 150 and 1000 rupees tickets ఉంటాయంట కనుక్కున్నాము. అవి తీసుకొనేసి చేపిస్తాము. ఇక్కడ కొన్ని గ్రూప్స్ పిక్స్ దిగుదాము రూమ్ దగ్గర అనేసి దిగుతున్నాము. వాళ్ళిద్దరు నడుచుకుంటున్న వస్తున్న ఒక క్లిప్ యాడ్ చేశాను ఇక్కడ. డ్రెస్లు వేసుకున్నారు కదా, సేమ్ ఉన్నారు కదా అని నడుచుకుంటూ వస్తున్న క్లిప్ యాడ్ చేశాను. నెక్స్ట్ వాడు ఒక్కడే ఉన్నాడు, అసలు దిగనియట్లేడని అలా వాడున్న పిక్స్ కొన్ని యాడ్ చేసాము. ఇది వచ్చేసి మేము అక్షరాభ్యాసం కోసం వెయిట్ చేసింది. ఇవి పూలమాలను మెల్లో వేసుకునే మాత్రం ఆఫ్టర్ అక్షరాభ్యాసం తర్వాత. అక్షరాభ్యాసం జరిగేటప్పుడు మనల్ని లోన్కి అలౌ చేయరు కదా ఫోన్. అవి ఈ పిక్స్ అనమాట. ఇక్కడ అక్కడ మా ఆయన వచ్చేసి మనం అక్షరాభ్యాసం చేయించేటప్పటికి పిక్స్ కెమెరామ్యాన్తో చేయించుకున్నాయి. ఒకటి 100 రూపీస్ అనమాట. 4 ఫొటోస్ తీసుకున్నాము. అవి తీసుకుంటున్నాడు. మేము అంతలోపు ఇక్కడ వాళ్ళతో పిక్స్ తీస్తున్నాము. ఈ పిక్స్ వచ్చేసి మేము గర్భగుడిలో అమ్మవారి దగ్గర స్లేట్ పాదాల దగ్గర పెట్టిన తర్వాత దాంతో దిద్దిపిస్తున్నాము విషుకి, విధుకి, చిన్నోడికి, పెద్దోడికి. వాడు చాక్లెట్ పట్టుకుని దిద్దుతున్నాడు. బాగా అల్లరి. అక్కడే ఇంకా చాలామంది వెనక సైడ్ అమ్మవారికి పెట్టిన చీరలు అవన్నీ అమ్ముతున్నారనమాట. మనం తీసుకోవాలంటే తీసుకోవచ్చు. ఇవి వచ్చేసి మేము నలుగురం గ్రూప్ ఫొటోస్ దిగాము. మళ్ళీ అమ్మ అత్తమ్మ వాళ్ళతో కూడా దిగాము ఫొటోస్. దీని తర్వాతకి మేము వ్యాస గృహానికి ఇక్కడికి వచ్చిన వాళ్ళకి ఐడియా ఉంటుంది అనుకుంటా. చాలా బాగుంది. అది కొంచెం పైకి ఎక్కి వెళ్ళాలి. అది అక్కడ చాలా బాగుంది. ఇక్కడ పిక్స్ వచ్చేసి మనం స్లేట్స్ అక్కడ ఉన్న పిల్లలకి ఇస్తే మంచిదని చెప్పేసి ఇద్దరు పిల్లలకి ఇచ్చాము. తర్వాతకి మాతో ట్రైన్లో కలిసి వచ్చిన వాళ్ళతో కూడా మేము కొన్ని పిక్స్ దిగాము. అవి కూడా చూపిస్తాను. ఇది వచ్చేసి మేము తీసుకున్నాం కదా, 400 రూపీస్ పర్ ఈచ్ వన్. ఆ పిక్స్ ఇక్కడ పెట్టాను అనమాట. వీళ్ళే వాళ్ళు ట్రైన్లో కలిసిన ఫ్రెండ్స్. ఇది ఈవినింగ్ పిక్ అనమాట. ఫ్రెష్ అప్ అయిన తర్వాత గుడికి వెళ్ళి మళ్ళీ దీపంలు పెట్టేసి మళ్ళీ దర్శనం చేసుకొని కొద్దిసేపు ఉండేసి వచ్చాము అక్కడ. ఇవి వాళ్ళు కెమెరా తెచ్చుకున్నారు, వాళ్ళతో దిగిన పిక్స్ అనమాట. ఆ రోజు వాళ్ళతో కలిసి కొద్దిసేపు టైం స్పెండ్ చేసాము. చాలా బాగా మాట్లాడారు వాళ్ళు. నెక్స్ట్ ఇవి నైట్ మేము ఈవినింగ్ టైంలో అక్కడ బయట కూర్చున్నాము టెంపుల్ బయట ఫ్రెండ్స్.